దాదాపు అరడజన కేసులు ఆయన మీద ఉన్నాయి. ఇవన్నీ అవినీతి కేసులు. అంటే ఏపీసీఐడి వారు దర్యాప్తు చేసిన కేసులు, కొన్నిట్లో దర్యాప్తు ముగించిన కేసులు కూడా. అయితే వీటిలో ఈ skill case, Amaravati inner ring road case, fibre net case, Amaravati assigned భూముల కేసులు, వీటికి సంబంధించి ఛార్జీ షీట్లను కూడా వీళ్ళు యాక్చువల్గా ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టారు. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడే, అంటే ఏపీసీఐడి వాళ్ళు సబ్మిట్ చేశారు. వీటిని మేము దర్యాప్తు చేశాము, వీటిల్లో సబ్స్టెన్స్ లేదు కాబట్టి, ఇన్వెస్టిగేషన్ ఏమీ తేలడం లేదు కాబట్టి వీటిని మూసేయడానికి మీరు అనుమతించండి అని చెప్పి కోర్టును అడగాలి ఆ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ, ఇక్కడ ఏపీసీఐడి. అట్లా అడిగితే కోర్టు ఒప్పుకుంటే కేసులన్నీ కూడా క్లోజ్ అవుతాయి. ఆ విధమైన ప్రక్రియ మొదలైంది. ఇదంతా కూడా అక్రమంగా చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. తన మీద కేసుల్ని తానే ఉపసంహరించుకుంటున్నాడు.
What are talking?
కాదా?
కాదా? మలయాళం మాట్లాడండి, ఏం మాట్లాడు, ఏం మాట్లాడు?
దోపిడీ నాదే, దర్యాప్తు నాదే.
వాడే డైరెక్షను, వాడే హీరో. మన దరిద్రం ఏంటంటే హీరోయిన్ కూడా వాడే.
బాబు అక్రమాలకు పచ్చ తర్పణం.
ఏమైందిరా?
ఇదంతా కూడా అందరినీ బెదిరించి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తున్న పని అని ఒక మాట అన్నారు వీళ్ళు. అదేంటంటే ఇది చాలా విచిత్రం. ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఆయనే ముఖ్యమంత్రి, ఆయన దగ్గర పనిచేస్తారు వీళ్ళంతా. అంటే తన కేసుల్ని తానే ఆయన దర్యాప్తు చేస్తున్నాడు ఒక రకంగా చెప్పాలి అంటే. అది నిజమే, అందులో అబద్ధం ఏమీ లేదు.
అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నీకేమైనా బుర్రున్నదారా?
తెలంగాణ తీసుకోండి, మరి గతంలో ఓటుకు నోటు కేసు ఆయన మీద ఉన్నది, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టింది. ఇప్పుడు ఆయన సీఎం, ఆయన ఆధ్వర్యంలోనే ఆ కేసు నడుస్తుంది.
వాడు అడిగాడా ఈ డ్రెస్ గురించి? వాడు అడిగాడా?
ఇన్ ప్రిన్సిపల్ కరెక్టే వాళ్ళు చెప్పింది. ఎవరి మీద అయితే ఆరోపణలు ఉన్నాయో ఆయనే ప్రభుత్వంలో పెద్దగా ఉంటే మరి నీతిగా నిజాయితీగా దర్యాప్తు జరుగుతుందా అనే ప్రశ్న సమంజసమైన ప్రశ్నే, సబబే.
Arrested.